హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గగన్ వల్ల భూమికి బెయిల్ వచ్చేస్తూ ఉంటుంది. బెయిల్ నుండి బయటికి వచ్చేసిన భూమి నేరుగా శరత్చంద్ర ఇంటి దగ్గరికి వచ్చి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ అక్కడికి వచ్చేసి భూమిని తోసిపడేస్తూ ఉంటుంది. ఇక భూమికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక రోడ్డులో ఒంటరిగా నడుస్తూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. భూమి అలా వెళ్తూ ఉంటుంది. భూమి అలా రోడ్డులో వెళ్తూ ఉంటే పక్కన కారు ఆపుకున్న అపూర్వ భూమిని చూస్తూ ఇక భూమి ఫోటోని కొంతమంది రౌడీలకి పంపిస్తుంది. రే, మీకు ఒక ఫోటో పంపించాను, దాని ప్రాణాలు ఇప్పుడే తీసేయాలి, అది ప్రాణాలతో అస్సలు ఉండకూడదు, గుర్తుంది కదా, అది చచ్చిపోవాలి, ఇదిగో ఇప్పుడే ఫలానా లొకేషన్లో అది నడుస్తూ వెళ్తూ ఉంటుంది, వెళ్ళండిరా వెళ్ళండి, త్వరగా ప్రాణాలు తీసేయండి అని అపూర్వ చెబుతుంది. అలాగే మేడం, ఇప్పుడే మీరు చెప్పిన పని పూర్తి చేసేస్తాము అని ఆ రౌడీలు భూమి ఫోటోని చూసుకొని ఇక భూమి దగ్గర ఉన్న ప్లేస్కి వచ్చేస్తూ ఉంటారు. భూమి ఒక చోట కూర్చొని, ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇద్దరు కావాలి అనుకున్నాను, ఇప్పుడు ఏమవుతుందో ఏమో, నాన్న అలా చావు బతుకుల మధ్య ఉండే గగన్ గారు నా పైన కోపం ద్వేషం పెంచుకున్నారు, ఏంటి నా పరిస్థితి అని కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రౌడీలు ఒక పెద్ద కత్తి పట్టుకొని భూమి దగ్గరికి వస్తారు. ఏడుస్తున్న భూమి తలపైకెత్తి చూడ అక్కడ రౌడీలు ఉంటారు. ఇక ఆ రౌడీలను చూసేసి భూమి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. రే ఇదేరా దీని ప్రాణాలేరా మనం తీయాల్సింది, పదండ్రా అని రౌడీలు అరుస్తూ ఉంటారు. ఇక భూమి పరుగులు పెడుతూ ఉంటుంది. మరి భూమిని మళ్ళీ గగనే కాపాడతాడా?